మీరు ఏం చేస్తారు అమ్మా నమస్కారమ్మా సంతోషం ఇప్పుడు ఏంటి ఎట్లా అయింది అవును సార్ నాకు కిడ్నీ ముందు ఆపరేషన్ అయ్యింది సార్ ఆపరేషన్ తర్వాత కాదు అందుకని పదహైదు వేలు ఇస్తున్నామ్ ఇలాంటి వాళ్ళకి కష్టాలున్నాయండి ఆటో ఉంది కాబట్టి

ఎంపీటీసే సేమ్ ఎంపి సేమ్ చేశారా నువ్వు ఎట్లా చూసుకో మళ్ళీ నువ్వు పోయేసి ఎట్లా ఆవిడ సార్ స్కూల్ పిల్ల కాదు అన్నారు తోలుకుంటాను మళ్ళీ ఎనిమిది ఇంటికి వస్తాను ట్రిప్ చేసి పెడతాను మళ్ళీ పది తర్వాత ఒక కానీ అంగడికి పోయా ఇచ్చేసి మళ్ళా తోలుకొని మళ్ళీ దొంగ వరకు ఉంటాను పన్నెండు ఇంటికి పోయి భోజనాలు చేసుకుంటాను సార్ ఎంత వస్తుంది ఆదాయం నెలకు స్కూల్ పిల్లకాయలేదు సార్ వేలు పిచ్చిన పది స్కూల్ పిల్లకాయ ఒక ఆరు వేలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తుంది ఆరు వేల రూపాయలతో ఈ పదహైదు వేలతో నీ పేరు ఏంట వెంకటేశ్వరా వెంకటేశ్వరావు అందుకని మీ చూడడానికి కూడా నేను కూడా మొట్ట మొట్టమొదటిసారిగా మనం పదైదు వేలు ఇచ్చాం ఎందుకంటే మీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఇబ్బందుల్లో ఉంటారు దేవుడు మిమ్మల్ని చిన్న చూపు చూశాడు కనీసం నేనైతే న్యాయం చేయాలో దిష్ అదేమ్మా సరిపోతుంది కొంచెం జాగ్రత్త చూసుకోవడమ్మా నువ్వు బాగా చూసుకోవాలండి గురుస్తుందమ్మా ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి వాళ్ళకు అప్పుడు యాభై వేలు ఇచ్చారని ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంతైతే అంత ఇచ్చేసేయండి थैंक यू ओके अम्मा गोड कलेक्टर की एलक्ट्रिकल आटो इच्छे अभी वील रिपेर

great doctor. да